తెలివైన వాడు ఏం చేస్తాడు? నిగ్రహించుకుంటాడు. నేను చదువుకుందుకు వచ్చాను ఇక్కడ, లైన్ వేయడానికి కాదు ఇక్కడ, ఎస్ఎంఎస్లు పంపడానికి కాదు ఇక్కడ, సంక్షిప్త మధుర సందేశాలు. నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి అని నిగ్రహించు. ఎందుకని? ఇంత పెద్ద గుడ్డ, దాని మధ్యలో ఓ రాయి వేసావు, ఒక చెడ్డ ఆలోచన వచ్చింది, వెంటనే చుట్టుపక్కల ఉండే చెడ్డ ఆలోచనలు వస్తాయి. వీడికి ఇలా చూడగానే పక్కవాడే ఏంట్రా అటు చూస్తున్నావు బాగుందా అంటాడు. ఇదే పక్కరాయి అంటే. వెంటనే వీడేమంటే బాగుండమేంట్రా అదిరిపోయింది ఫిగర్ అంటాడు. అంటే ఆవిడ ఫిగరు, వీడికి షుగర్. వెంటనే తర్వాత బీపీ. పొరపాటున అమ్మాయి మధ్యలో క్లాసులోంచి లేచి అలా బయటికి వెళ్ళి అలా పెడుతూ ఉంటుంది. అప్పుడు వీడేమంటాడు, ఇదిగో చూడు మన చూడాలని వచ్చింది అలాగా. దీన్ని సంస్కృతంలో పూర్వమే చెప్పారు, కాముకుడైన వాడు ప్రతిదీ తన గురించే జరుగుతోంది అనుకునే భ్రమలో ఉంటాడట. ఆ అమ్మాయి అసలు ఎందుకు వెళ్ళిందో, ఇంకోడు కోసం వెళ్ళిందేమో నీకేమన్నా తెలుసా? నీకెందుకు గొడవ, వదిలేరాదా? ఇందులో పడతాడు వెంటనే. వెంటనే లక్ష్యం పక్కకి వెళ్ళిపోయింది లేదా? అంత బరువైన మంచి ఆలోచన, లక్ష్య సాధన. అటువంటప్పుడు ఖచ్చితంగా మన మనసులో రావాల్సింది ఏమిటో తెలుసా? ఒక శ్రీరాముడు, ఒక హనుమంతుడు, ఒక వివేకానందుడు లాంటి వాళ్ళని గుర్తు చేసుకో.